Left, right turn. By the right, forward march. Forward march. Gap ఉంచుకోండి. రెండు పాఠశాలల మధ్యలో కొంచెం ఒక 5 మీటర్ల గ్యాప్ను మెయింటైన్ చేయాల్సిందిగా గ్రూప్ కమాండర్ను కోరడం జరుగుతుంది. మరి ఈరోజు major magician, iconic player of India సరితూగే విధంగా వివిధ ఆటలు ఈరోజు గర్వించదగిన రోజు. సార్, సల్యూట్. అందరూ సల్యూట్ పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్, అతిథులందరూ. మొట్టమొదటగా ZPHS శంకరంపేట నెక్స్ట్ సాల్యుటేషన్కు ఇచ్చేస్తున్న గ్రూప్ శంకరంపేట చక్కటి hands and leg విన్యాసాలతో వైట్ క్యాప్ను ధరిస్తూ చక్కటి మార్చింగ్ను ప్రదర్శిస్తున్నారు శంకరంపేట విద్యార్థులు. సాల్యుటేషన్ కంప్లీట్ చేస్తూ సాల్యుటేషన్ డౌన్ చేయడానికి ముందుకు వెళ్తున్నారు. నెక్స్ట్ వచ్చేసిన టీం TSMS శంకరంపేట విద్యార్థులు. మార్చ్ పాస్ట్లో పాల్గొన్న వాళ్ళందరూ బాలికలే కాదు, మోడల్ స్కూల్ విద్యార్థులు మూడు రంగుల ఏకరూప దుస్తులను ధరించి చక్కటి విన్యాసాన్ని ప్రదర్శించారు. చక్కటి మార్చింగ్తో అమ్మాయిలు మార్చ్ పాస్ట్ను సాల్యుటేషన్ కంప్లీట్ చేసి సాల్యుటేషన్ కంప్లీట్ చేయడానికి ముందుకు కదులుతున్నారు. గుర్తు చేస్తున్నారు ZPHS Mirzapalli పాఠశాల మార్చ్ పాస్ట్ విద్యార్థులు. ఒలింపిక్ క్రీడల్లో అందరూ వారి వారి స్థానాల్లో అతిథులు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం సార్.
ఉంటుంది. ఆ దీపంలోనే సర్వ దేవతలు ఉంటారు. ఆ దీపాన్ని మనం వెలిగించినప్పుడు అందరి యొక్క ఆశీర్వాదాలు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కలుగుతాయి. మన SI గారు వారి చేతులు
వెలిగిన తర్వాతనే స్టార్ట్ చేయాలి. సారు విద్యార్థి, టార్చ్ రన్ విద్యార్థి సార్, మీరు అందుకోండి సార్. మీరు అందుకొని టార్చ్ రన్ పూర్తి చేసుకొని జ్యోతి ప్రజ్వలన కార్యక్రమానికి కంకణం కట్టుకున్నారు అతిథులు.
बहुत
స్వప్రకాశ ధీమహి తన్నో జ్యోతిః ప్రచోదయాత్ అంటూ మనము మన సాంప్రదాయం ప్రకారం దీపాన్ని వెలిగించేటప్పుడు చక్కటి జ్యోతి ప్రజ్వలన జరుగుతుంది. అందరూ కూడా చప్పట్లతో జ్యోతి ప్రజ్వలను వీక్షించాల్సిందిగా క్రీడాభిమానులందరూ ఎక్కడ కూర్చున్నారు. వారితో పాటు విచ్చేసిన స్థానిక sub inspector of police Narayana గారు మరియు స్థానిక పాఠశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ గారు, నాతో పాటు కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయునిగా విధులు నిర్వహిస్తున్న పెద్దలు రవీందర్ రెడ్డి గారు, మడూరు హెడ్ మాస్టర్ గారు, అదేవిధంగా గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు శ్రీనివాస్ గారు, మిగతా గతంలో ఇన్ఛార్జ్గా వ్యవహరించిన ఎఫ్ఏసి ప్రధానోపాధ్యాయులు
మరియు ఎంఈఓ గారు క్రీడలకు సంబంధించి ఈ రోజు ఉన్న విశేషత గురించి చాలా చక్కగా వివరించారు. నేను ఇంకా ఎక్కువసేపు మాట్లాడి ఈ ఎండ ప్రభావం ఉంది కాబట్టి తొందరగా ముగిస్తాను. క్రీడలు ఈ రోజు చూస్తుంటే మేము చిన్నప్పుడు మా స్కూల్ తరఫున టోర్నమెంట్ పోయిన విషయాలు గుర్తుకొస్తున్నాయి. చాలా మంచి పరిణామం. చాలా రోజుల తర్వాత ఇటువంటి కార్యక్రమానికి అటెండ్ అయినా. చదువుతో పాటు ప్రతి విద్యార్థికి క్రీడలు కూడా చాలా అవసరం. క్రీడలతో శారీరక దృఢత్వంతో పాటు మానసికంగా కూడా చాలా దృఢత్వంగా తయారవుతాం. మనం ఎంత చదువుకున్నా కూడా ఆరోగ్యం సరిగా లేకపోతే దానివల్ల చాలా దుష్ప్రయోజనాలు ఉంటాయి. కాబట్టి ఈ క్రీడల పోటీలు నిర్వహించడం చాలా అవసరం.
వారు కూడా ఈ యొక్క పోటీలను చూడడానికి ఉత్సాహంగా ఉన్నారు. అందరికీ కూడా శుభాభినందనలు. మా కళాశాల తరఫున మరొక్కసారి శుభాభినందనలు. మనిషికి విద్య అనేది మేధస్సునిస్తే, ఆటలు అనేది శారీరక పుష్టినిస్తాయి. విద్యకి ఎంత ప్రాధాన్యం ఉన్నదో ఆటలకు కూడా అంతే ప్రాధాన్యం ఉన్నది. అది హై స్కూల్ స్థాయి లోపల ఖచ్చితంగా ప్రతి ఒక్క పాఠశాల లోపల కూడా ఒక పీఈటీ ఉంటాడు. జూనియర్ కళాశాల స్థాయికి వచ్చేసరికి ఫిజికల్ డైరెక్ట్ పోస్టులు కూడా నింపడం లేదు. ఏదో ఒక సందర్భం లోపల ఆడిపించినప్పుడు మా ఉపన్యాసక మిత్రులే వారు డబల్ రోల్ పోషిస్తూ వారే పీఈటీలుగా మేము కూడా ఏదో ఒక సందర్భం లోపల పిల్లలకు ఆటలను కూడా ఇస్తాం.
ఒక అర్జునుడి విలువిద్య వెనకాల ఒక ద్రోణాచార్యుడు ఉన్నాడు. అటువంటి పీఈటీలు అందరూ కూడా మీకు ఉన్నారు కాబట్టి వచ్చినటువంటి విద్యార్థులందరికీ, ఎందుకంటే ఆటల లోపల రాణిస్తే మీకు ఎంత పేరు వస్తుందో తెలుసు. ఒక క్రికెట్ టీంలో కనుక భారతదేశానికి పతకాన్ని సాధిస్తే ఆ టీంకు ఎంత గౌరవం ఉంటుంది. ప్రధానమంత్రి అటువంటి వాళ్ళు కూడా వారిని గౌరవిస్తారు. గౌరవంతో పాటు వాళ్ళకి ఆర్థికంగా ఉంటుంది. మరి వారికి అన్ని దాంట్ లోపల రిజర్వేషన్స్ ఉంటాయి. కాబట్టి చిన్న స్థాయి లోపలనే మీరందరూ కూడా భవిష్యత్తు లోపల రాష్ట్ర స్థాయి లోపల, దేశ స్థాయి లోపల కూడా మీరందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి చిన్నారులందరినీ కూడా ఆశీర్వదిస్తూ, ఈ యొక్క మంచి కార్యక్రమానికి మా కళాశాలను వేదికగా ఎంచుకున్నందుకు స్థానికంగా అందరు అధికారులకు, హెడ్ మాస్టర్లందరికీ కూడా కళాశాల పక్షాన సాదర స్వాగతము, కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు.
హాజరైనటువంటి ఉపాధ్యాయులు, అతిథులు, విద్యార్థులందరికీ నా యొక్క